ఇప్పుడు ఈ దాని మీద నువ్వు అంటున్నా అంటాను ఏమనుకోకు, మీరు అనేది నాకు అలవాటు లేదు.
అచ్చచ్చ! లే లే లే, వద్దు అసలు.
ఏమన్నా ఉంటే మనోళ్ళ తీరే, ఇంటోళ్ళ తీరు.
కంఫర్ట్ లే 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 లే, చక్కగా మన ఇంట్లో ఉన్నట్టు మాట్లాడు.
అన్న అంట, నువ్వు అంట.
మాట్లాడు.
ఇట్లా నీకు వీటి మీద అంటే అంతకుముందు కూడా సినిమాకు ఇటువంటి గ్రాంధికమైన పదాలు పెట్టనీకి ఎట్లా మళ్ళీ?
కార్తికేయ అది చిన్నప్పుడు చదువుకున్నా, మా నాన్నగారు చెప్పేటప్పుడు విన్నా.
శిశు మందిర్లోనా? శిశు మందిర్లో చదువుకున్నా.
శిశు మందిర్లే కాదు, నేను స్కూల్లోనే సరిగ్గా వెళ్ళలేదు. శిశు మందిర్ కాదు, ఇంట్లో మా తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళు చిన్నప్పుడే ఇలా ఓపెన్ చేసి 41 days Sundarakanda, Mahabharatam, Ramayanam ఉండేది అనమాట. సో ఇంకా అవన్నీ చదువుకుంటూ వచ్చినప్పుడు కొంచెం ఆ ఇంట్రెస్ట్ పెరిగింది అనమాట. సో నిజంగా ఎవరికైనా చెప్పుకోవాలంటే వాళ్ళకి నా ధన్యవాదాలు.
మొత్తం అంటే పొద్దుగాల పగటికి పొద్దుమికి ఏమైనా శ్లోకాలు వాడతావా?
ఏ లేదు, శ్లోకాలు నేనేమంత ఏం వాడను నేను అంత. అంటే ఇప్పుడు మనం సినిమాలో చూసినట్టు కూడా నా డెఫినేషన్ ఆఫ్ గాడ్ వేరే. అంటే నువ్వు అంత సినిమాలో చూసుంటే దేవుణ్ణి ఆరాధించడం కన్నా దేవుణ్ణి అర్థం చేసుకోవడం ముఖ్యం. ఇది మన సినిమా.
అంటే అప్పుడు కూడా మహేష్ అన్న, మహేష్ సార్ చెప్పింది కదా, హీరో సార్, దేవుడా నువ్వు బాగుండాలి, నువ్వు మాత్రం బాగుండాలని ఎవరైనా కోరుకుంటారా? ఇదే లైన్ మీది కూడా.
ఓకే, అవును,
దేవుణ్ణి అర్థం చేసుకోవాలి. చాలా మంది అంటే మనం గుండు కొట్టుకోవాలనో, ఇంకోటి పత్యం ఉండాలనో, ఉపవాసం ఉండాలనో అంటని అది కాదు.
అదంతా మన కోసం, మన ఆరోగ్యం కోసం, మన దీక్ష కోసం.